సో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు ఒక త్రీ బిహెచ్కే హౌస్ అయితే చూపించబోతున్నాను. ఇది కూడా చాలా మంచి లొకేషన్ అయితే ఉంది. ఇప్పుడు నేను చూపిస్తున్న హౌస్ అనేది మూడు కూడా నార్త్ ఫేసింగ్ ఇల్లులేవి ఇప్పుడు మనం చూస్తున్నవి. కాకపోతే ఇది ఏంటంటే కార్నర్ బిట్ వస్తుంది. అటు ముప్పై మూడు అడుగుల రోడ్డు, ఇటు ముప్పై మూడు అడుగుల రోడ్డు అయితే ఉంటుంది. నార్త్ వెస్ట్ కార్నర్లో ఈ బిల్డింగ్ అనేది. సో దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా చాలా క్లియర్గా చెప్తాను, ఎక్కడుంది ఏంటిలా అన్నీ కూడా. సో ఎక్కడ ఆపకుండా వీడియో పూర్తి వరకు చూసి అన్నీ తెలుసుకుని కాంటాక్ట్ అవ్వండి. సో ఇల్లు మొత్తం అంతా కూడా నూట అరవై మూడు గజాలు అయితే కట్టడం జరిగింది. త్రిబుల్ బెడ్రూమ్ అయితే వస్తుంది. నూట అరవై మూడు గజాలు అంటే త్రీ పాయింట్ త్రీ CENTS కింద కూడా చెప్పుకోవచ్చు. చాలా హెవీ అయితే ఉంది ఫ్రెండ్స్ ఈ గేట్ అనేది. మనకి త్రీ హౌసెస్కి ఇచ్చిన గేట్లు చాలా హెవీగా అయితే ఇచ్చారు, మెయిన్ గేట్లు అనేవి. అండ్ పార్కింగ్ ఏరియా కూడా చాలా స్పేషియస్గా అయితే వచ్చింది. ఇనోవా కూడా సరిపోతుంది ఇక్కడ. అండ్ సీలింగ్ కూడా పిఓపి అండ్ అట్లాగే పీవీసీ రెండు కలిపి తీసుకున్నారు. అండ్ కాబ్ లైటింగ్ కూడా రావడం జరిగింది. అండ్ గ్రౌండ్ వాటర్ కూడా జస్ట్ ఒక ట్వంటీ ఫీట్ డెప్త్ వెళ్తేనే మనకి స్వీట్ వాటర్ పడుతుంది ఈ ఏరియాలోని. వాటర్ కూడా బాగుంటుంది. అండ్ పెయింట్స్ కూడా సింగిల్ కోటింగ్ అయ్యాయి, డబుల్ కోటింగ్ కాదు, ఇంకో కోటింగ్ అయితే వేస్తారు. అండ్ ఇక్కడ కామన్ టాయిలెట్ కూడా రావడం జరిగింది చూడండి, మెటల్ ల్యాండింగ్ కింద. నార్త్ ఫేసింగ్ ఇల్లు కదా. ఇక్కడ ఈస్ట్ సైడ్ చూసుకున్నట్లయితే ఒక మూడు అడుగులు ప్లేస్ అయితే వదిలేశారు. And south side west side కూడా ప్లేస్ అయితే ఉంటుంది. ఇంటి చుట్టూరు కూడా ప్లేస్ అనేది బాగానే వదిలేరు వీళ్ళు. అండ్ ఇది అంకణాల పరంగా చూసుకున్నట్లయితే కనుక ట్వంటీ పాయింట్ త్రీ ANKANAMS అయితే వస్తుంది. కొలతల గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కనుక ఇరవై ఏడు ఇంటూ యాభై ఐదు కొలతలతో అయితే ఉంటుంది నార్త్ ఫేసింగ్ ఇల్లు. ఇదంతా కూడా హాల్ ఇది. అండ్ ఈస్ట్ సైడ్ ఇచ్చిన డోర్ కూడా డబల్ డోరు, ఈస్ట్ సైడ్ ఇచ్చిన డోర్ కూడా టేకే ఇచ్చారు చూడండి. అండ్ ఇదంతా కూడా ఫాల్ సీలింగ్. ఇంకా చిన్న చిన్న వర్క్స్ చేస్తున్నారు. అంటే మెయిన్ పెద్ద పెద్ద పనులు అయితే అన్నీ కూడా కంప్లీట్ చేసుకొచ్చేసారు. చిన్న చిన్నవి క్లీనింగ్, అక్కడక్కడ లైట్స్ ఇట్లాంటి వర్క్లు అయితే పెండింగ్లో ఉన్నాయి. కొత్త హౌస్ ఇది. ఇలా వచ్చాము, ఇలా రాగానే టీవీ యూనిట్ ఉంటుంది, అక్కడ బెడ్రూమ్స్ అయితే వస్తున్నాయి. ఇదంతా కూడా మ్యాట్ అండ్ గ్లాసీ ఫినిషింగ్లో తీసుకున్నారు, లామినేట్ ఫినిషింగ్ అంతాని. ఇదంతా గ్లాసీనే. అండ్ ఇక్కడ టీ పట్టి కూడా తీసుకున్నారు. ఒకసారి లొకేషన్ ఎక్కడ ఏంటి అని మీకు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ వచ్చేసరికి KAKINADA RAYUDAPALEMలో అయితే ఉంటుంది. అచ్చంపేట జంక్షన్కి చాలా దగ్గరలో అయితే ఉంటుంది. అండ్ అట్లాగే మన సర్పవరం జంక్షన్ కూడా మనకి పెద్ద డిస్టెన్స్ కూడా ఏం కాదు, మహా అయితే ఒక టెన్ మినిట్స్ లోపే వెళ్ళిపోవచ్చు. సో రెండు బెడ్రూమ్లు, మధ్యలో కామన్ టాయిలెట్ ఇది. సో ఒకసారి చూపిస్తున్నాను చూడండి, ఇది కామన్ టాయిలెట్ ఇది. సో ఇది వచ్చేసరికి నాలుగు ఇంటూ ఏడున్నర సైజులు అయితే ఉంటుంది. అండ్ టైల్స్ కూడా అండ్ కమోడ్స్, వాష్ బేసిన్స్ ఇవన్నీ కూడా మంచి ప్రీమియం అయితే వాడతారు వీళ్ళు.
సో ఇది తీసుకుని లోపలికైతే వెళ్దాము. ఇది వచ్చేసరికి children's bedroom or guest bedroom, ఏ విధంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మెయిన్ ఏంటంటే ఈ ఏరియా అనేది చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది. చుట్టూరు అన్నీ కూడా హౌసెస్ అయితే ఉంటాయి. బాగా డెవలప్ అయిపోయిన ఏరియా ఇది. ఇప్పుడు మనం ఉన్న హౌస్ లొకేషన్ ఏరియా అనేది. అండ్ పొల్యూషన్ కానీ అట్లాంటిది అయితే ఏముండదు. మెయిన్ అచ్చంపేట జంక్షన్కి దగ్గరలోనే ఉంటుంది ఇది. ఇంకా ప్రొఫైల్ లైటింగ్ పెట్టలేదు, సీలింగ్లో ప్రొఫైల్ లైటింగ్ కూడా వస్తుంది ఇక్కడ. సో ఇది guest bedroom or children's bedroom, ఇది ఏ విధంగా కూడా వాడుకోవచ్చు. అండ్ ఇక్కడ స్లైడింగ్ తీసుకున్నారు వార్డ్రాప్లోని. చాలామంది స్లైడింగ్ అయితే అడుగుతున్నారు. సో ఇక్కడ స్లైడింగ్ తీసుకున్నారు. సో స్లైడింగ్ వల్ల ఉపయోగం ఏంటంటే మనం ఈజీగా ఓపెన్ చేసుకోవచ్చు. ప్లేస్ కూడా తక్కువగా ఉన్నా కూడా మనకి బాగుంటుంది స్లైడింగ్ డోర్స్ అనేవి యూజ్ చేయడం వల్ల. సో ఇది ఇంకొక బెడ్రూము. సో దీనికి కూడా ఫ్రంట్ ఆ కార్నర్లో మనకి ఒక వార్డ్రాప్ తీసుకున్నారు. మెయిన్ ఏంటంటే ఇది కార్నర్ హౌస్ అవడం వల్ల, అంటే మనకి రెండు పక్కల రోడ్లు అనేవి రావడం వల్ల వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. వెలుతురు చాలా బాగా వస్తుంది వీటిలోకి, గదుల్లోకి, వీటన్నిటికి. టోటల్గా నూట అరవై మూడు గజాలు ఫ్రెండ్స్ ఇది. North facing three B H K house ఇది. అండ్ ఇక్కడ లోపల ఇందాక మనం బాత్రూమ్ చూసాం కదా, దాని టాప్లో సన్షేడ్ తీసుకున్నారు. ఏదన్నా వాడలేని వస్తువులు పెట్టుకుంటాం కదా, స్లాబ్ వేసేసారు స్టోరేజ్ పర్పస్కి అది. సో ఇదిగోండి ఇక్కడ టాప్లో స్లాబ్ వస్తుంది. ఇలా స్లాబ్ వచ్చేయడం వల్ల ఏంటంటే ఏదైనా వాడలేని వస్తువులు పెట్టుకుంటామని ఇలా తీసుకున్నారు. ఈ పక్కన డోర్ ఉంటుంది. అండ్ విండోస్ అన్నీ కూడా యూపీవీసీ విండోసే. ఇవి కూడా మంచి హెవీ తీసుకున్నారు. మొత్తం ఫ్రేమింగ్ అంతా కూడా గ్రానైట్ వచ్చేసింది చూడండి, విండో ఫ్రేమింగ్ మొత్తం అంతా. పెయింట్స్ కూడా అన్నీ లైట్ లైట్ కలర్స్ యూజ్ చేశారు వీళ్ళు. బీచ్ కలర్ అని చెప్పేసి, లైట్ స్కై బ్లూ కలర్ ఇట్లాంటివన్నీ కూడా యూజ్ చేశారు వీళ్ళు. హాల్ కూడా మంచి స్పేషియస్గానే వచ్చింది. సో పక్కనే ఇది పూజా రూమ్. ఇది వీళ్ళు పూజా రూమ్కి ఇక్కడెక్కడ ఒకటి చూడండి, అంటే గుమ్మం అనేది నార్మల్గా గ్రానైట్ తీసుకోలేదు వీళ్ళు. పూజా రూమ్కి ఇచ్చిన గుమ్మం డోర్ మొత్తం అంతా కూడా టేకే యూజ్ చేశారు వీళ్ళు. అండ్ పూజా రూమ్ కూడా ఇంచుమించు నాలుగు ఇంటూ ఐదు సైజులో ఉంది. ఒక టూ త్రీ మెంబర్స్ కూర్చోవచ్చు. సో సెంటర్లో గ్లాస్ అయితే వస్తుంది, ఇంకా పెట్టలేదు. అండ్ ఇదంతా కూడా డైనింగ్ స్పేస్ ఇది. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇదిగోండి మళ్ళీ చూపిస్తున్నాను. ఇదంతా కూడా ఫ్రంట్ డైనింగ్ స్పేస్ వస్తుంది. అది కిచెన్ మొత్తం అంతా కూడా ఓపెన్ కిచెన్ వచ్చేసింది. ఇది డైనింగ్ టేబుల్ వేసుకోవడానికి ఇక్కడ. ఇది క్రాకరీ. ఇది అక్కడ ఒక వాష్ బేసిన్ అయితే వస్తుంది సైడ్ అక్కడ. ఇదంతా కూడా ఓపెనబుల్ డోర్సే. సో ఇలా వచ్చాం మనం. ఇలా రాగానే పూజా రూము, డైనింగ్ ఏరియా ఉంటుంది. ఇది ఒక బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఇది తర్వాత చూపిస్తాను మీకు. ప్రస్తుతానికి ఏంటంటే మనం కిచెన్ చూద్దాము.
ఈ కింద చూసుకున్నట్లయితే కనుక ప్లాట్ఫామ్ వచ్చింది చూసారు. ఈ కింద అన్ని కూడా డబ్ల్యూపీసీ లావర్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఇది వచ్చేసరికి పది ఏడు ఇంటూ పదిహేను మూడు సైజులు అయితే ఉంటుంది, కిచెన్ డైనింగ్ కలుపుకోండి. అండ్ అక్కడ కావాలంటే చిమ్నీ కూడా పెట్టుకోవచ్చు ఆ ప్లేస్లోని. ఇదంతా స్టోరేజ్ వచ్చేసింది. ఈ కింద కూడా మనకి బాస్కెట్స్ వచ్చేసాయి చూడండి, ఎస్ఎస్లో తీసుకున్నారు. అండ్ గ్లాసీ అవ్వడం వల్ల ఇంట్లో లేడీస్కి క్లీనింగ్ అనేది చాలా ఈజీగా అయితే ఉంటుంది. కంప్లీట్ గ్లాసీ ఫినిషింగ్ ఇది. మీకు ఇంకా పైన టాప్లో కవర్ ఒకటి వస్తుంది, అది తీసేస్తే చాలా నీట్గా అయితే కనపడతాయి ఇవన్నీ కూడాని. ఒక మూడున్నర అడుగుల ప్లేస్ అనేది ఈ పక్కన అయితే వదిలేశారు. ఇది సౌత్ సైడ్ అయితే వస్తుంది, దక్షిణం పక్కన. వాషింగ్ మిషన్ పెట్టుకోవడానికి, సామాన్లు తోముకోవడానికి ఇట్లా ఓపెన్ ప్లేస్ ఇది. మనకి పడమర పక్కన కూడా ప్లేస్ ఉంటుంది. అండ్ ఈ డోర్ కూడా టేకే ఇక్కడ ఇచ్చింది. ఇదంతా కూడా స్టోరేజ్ ఇది. ఇచ్చిన రెండు రూములు కూడా పర్లేదు బాగానే వచ్చాయి. తొమ్మిది ఇంటూ పదకొండు, పది ఇంటూ పదకొండు ఆ సైజుల్లో బాగానే వచ్చాయి రెండు రూములు కూడా. మాస్టర్ బెడ్రూమ్ ఆ రెండింటికన్నా చాలా పెద్దగా అయితే ఉంటుంది, చూపిస్తాను చూడండి. సో ప్లానింగ్ కూడా ఇస్తాను నేను మీకు చివరిలోని. ఇది వచ్చేసరికి పది ఇంటూ పద్నాలుగు సైజ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది. నేను లాస్ట్లో ప్లానింగ్ కూడా ఇస్తాను మీకు, యూస్ అవుతుంది. సో విండోస్ రెండు అయితే తీసుకున్నారు. ఇక్కడ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది, చాలా డీసెంట్గా అయితే ఉంది ఇది. ప్రొఫైల్ లైటింగ్ వస్తుంది ఫ్రెండ్స్, అందుకే మీకు ఇలా కనబడుతుంది ప్లేన్, కానీ ప్రొఫైల్ లైటింగ్ ఇంకా రాలేదు ఇందులోని. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా మీకు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ హౌస్ ప్రైస్ వచ్చేసరికి ఎనభై తొమ్మిది లక్షలు చెప్తున్నారు, ఎయిటీ నైన్ ల్యాక్స్ చెప్తున్నారు. ఇది కార్నర్ బిట్ అవ్వడం వల్ల, అంటే రెండు పక్కల రోడ్డు వస్తుంది కదా, దానివల్ల కొంచెం ప్రైస్ ఎక్కువ చెప్తున్నారు. పక్కన రెండు నార్త్లు ఉన్నాయి చూసారా, అవి వచ్చేసరికి ఎయిటీ సెవెన్ ల్యాక్స్ చెప్తున్నారు, ఎనభై ఏడు లక్షలు చెప్తున్నారు. ఏదైనా కూడా ప్రైజెస్ అనేవి తగ్గిస్తారు, మాట్లాడవచ్చు. సో త్రీ పాయింట్ త్రీ సెన్స్లు అయితే ఉంటాయి, మూడు ఒకేలా అయితే ఉంటాయి. సో ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండి తీసుకుందాము అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడుతున్నాము, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇంకా కమోడ్స్ ట్యాప్స్ పెట్టలేదు, ఇవి కూడా మంచి ప్రీమియమే పెడతారు. ఇక్కడ వాల్ మౌంటెడ్ వస్తుంది కమోడ్ అనేది. అండ్ టైల్స్ కూడా కజారియా కంపెనీ టైల్స్ ఇవి. సో ఇంట్రెస్ట్ ఉండి ఎవరైనా తీసుకుందాము అనుకున్నట్లయితే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ పెడుతున్నాము, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో ఇదంతా కూడా హాల్ ఇది. ఇది కూడా మనకి ఇంచుమించు పదకొండు ఇంటూ పదిహేను సైజులో అయితే ఉంటుంది. అండ్ పదహారు ఇంటూ పది సైజులో వచ్చేసరికి పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చారు.
సో ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి ఇలా అన్నీ కూడా క్లియర్గా అర్థమయ్యాయి కదా. ఒకవేళ ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక డిస్క్రిప్షన్ ఇచ్చిన నెంబర్ కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఇది వచ్చేసరికి కామన్ టాయిలెట్. ఇది కొన్ని సామాన్లు ఉన్నాయి అందుకే క్లియర్గా చూపించట్లేదు. అండ్ ప్లానింగ్ కూడా ఇస్తానని మీకు ఒకసారి ప్లానింగ్ కూడా చూపిస్తాను, చూసుకుందరు కానీ. ఇదంతా గ్రానైట్ తీసుకున్నారు, ప్లానింగ్ చూసుకోండి. సో ఇది ఫ్రెండ్స్ ప్లానింగ్ అనేది. ఇప్పుడు మనం చూస్తున్న ఇంటి ప్లానింగ్ అనేది ఎవరికైనా యూస్ అవుతే కనుక స్క్రీన్ షాట్ తీసుకోండి ఇది. అండ్ మీకు ఏదన్నా ఖాళీ స్థలం ఉండి అందులో ప్లాన్స్ కావాలి అన్నా కూడా మేము డిజైన్స్ అయితే చేస్తున్నాము. మంచిగా వాస్తుపరంగా సరిపోయే విధంగా డిఫరెంట్ డిఫరెంట్ ప్లాన్స్ అయితే ఇస్తున్నాము, అందరికీ నచ్చే విధంగానే. సో ఎవరికైనా హౌస్ ప్లాన్స్ కావాలి అన్నా కూడా మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. డిస్క్రిప్షన్లో మన ఛానల్ నెంబర్ కూడా ఉంటుంది, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. సో పైకి అయితే వచ్చేసాము. కార్నర్లో వాటర్ ట్యాంక్ తీసుకున్నారు. అండ్ వాస్తు ప్రకారం ఆ పక్కన కొంచెం హైట్ ఉండాలని చెప్పేసి అక్కడ ఒక డిజైన్ మాదిరిగా తీసుకున్నారు వీళ్ళు. టోటల్ మొత్తం అంతా కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది వాస్తు ప్రకారం. అండ్ ఇది థర్టీ త్రీ ఫీట్ రోడ్ ఇది ఇప్పుడు మనం చూస్తుంది. ఫ్రంట్ కూడా థర్టీ త్రీ ఫీట్ రోడ్ అయితే ఇచ్చారు. సో వీడియోలో టోటల్ డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్గా చెప్పాను. ఒకవేళ ఇంకేమైనా డౌట్ ఉంటే కనుక మాకు కాల్ చేయండి, మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.